ఎదలోతుల్లో నా ఎదలోతుల్లో నీ బొమ్మే గీసుకున్న నమ్మలేవుగా. మది మాటుల్లో నా మది మాటుల్లో నీ పేరే పలుకుతున్న ఎందుకో తెగ. దిగ్గున దగ్గరికి వచ్చే మనసు లేదులే, దేవుడే కలుపుతాడని ఎదురు చూస్తనే. మాటలే కలుపుతూ నీ మనసు గెలవలేనులే, మనసు నిండుగా నిన్ను నింపుకున్ననే. హే అందమైన బొమ్మ నా మనసుల మాట నీకే చెప్పకుండా దూరంగానే ఉంటా. ఈ ముమ్మాటాన్ని దాటి నిన్ను చేరనే ఎట్టా, హే ముమ్మాటికి నిన్ను మనువాడుతనంట. ఎదలోతుల్లో నా ఎదలోతుల్లో నీ బొమ్మే గీసుకున్న నమ్మలేవుగా. మది మాటుల్లో నా మది మాటుల్లో నీ పేరే పలుకుతున్న ఎందుకో తెగ.